సో ఇది మనలో ప్రతి ఒక్కరికి ప్రతిరోజు అవసరం. మనం ఎలా జీవించాలి, మన ఆలోచన విధానం ఎలా ఉండాలి అన్నది ఇక్కడ దీనిపై ఆధారపడి ఉంటుంది. గ్రాటిట్యూడ్ అంటే కృతజ్ఞత భావము, అబండెన్స్ అంటే సమృద్ధిగా ఉంది అనే ఆలోచన, మైండ్ సెట్. సో గ్రాటిట్యూడ్, కృతజ్ఞత భావం అన్నది ఒక ఎనర్జీ. సో ఇది జస్ట్ రాసుకోవడానికి కాకుండా నేను రికార్డ్ చేస్తున్నాను, ఫీల్ అవుతూ వినండి. మనతో ఆ, ఇది మనం ఫీల్ అవుతూ వింటే, ఆ ఈ క్లాస్ ఎసెన్స్ ఏమంటే మనం ఇది ఫీల్ అవుతూ వినాలి. ఈ ఈ పదాల్లో మనం ఆ, డీప్ గా వెళ్తూ మనం ఫీల్ అవుతూ వినాలి. సో ఈ గ్రాటిట్యూడ్, కృతజ్ఞత భావం అన్నది ఒక ఎనర్జీ. సో ఎప్పుడైతే మనము మనతో ఉంది అని గుర్తిస్తామో, ఇప్పుడు మనము సి- కృతజ్ఞత భావం అనేది ఎప్పుడు ఉంటుంది? మనకి ఎవరైనా ఇస్తే మనం మనం thank you అని చెప్పుకుంటాం. సో జనరల్ గా అందరి ఆలోచన విధానం ఎలా ఉంటుంది అంటే, వందకు తొంభై ఐదు వచ్చినా దృష్టి ఎక్కడ ఉంటుంది? అబ్బా తొంభై ఐదు వచ్చింది అని ఆలోచించము, ఇంకొక ఐదు శాతం మిగిలింది అని ఆలోచిస్తాం. అంటే లేనిది మనం ఆలోచిస్తాం. కృతజ్ఞత భావము అన్నది ఒక ఎనర్జీ. ఇది ఏం చేస్తుంది అంటే మన దగ్గర ఉన్న దాన్ని అది గుర్తిస్తుంది. ఈ కృతజ్ఞత భావము మనం ఎప్పుడు చెప్తాం thanks? ఏదైనా మన దగ్గర ఒకరు ఇస్తే మనకి మామూలుగా thanks ఎప్పుడు చెప్తాం? ఒకరు మనకి ఏదైనా ఇస్తే మనం thanks చెప్తాం. అది ఇస్తే అంటే ఎక్కడ ఉంటుంది? మన దగ్గరకు వచ్చింది అది. సో మన దగ్గర అది ఉంటే మనం thanks అని చెప్తాము. ఒకరు ఇచ్చిన తర్వాత thanks అని చెప్తాము, ఎందుకంటే అది మన దగ్గరకు వచ్చింది. మనతో ఉన్నప్పుడు మనం thanks చెప్పడం. సో ఈ గ్రాటిట్యూడ్, కృతజ్ఞత భావం ఏం చెప్తుందంటే మన దగ్గర ఈ శక్తి ఈ ఏం చెప్తుందంటే మన దగ్గర ఉన్న దాన్ని, ప్రతి- ఉన్న గిఫ్ట్స్ ని గుర్తిస్తుంది. మన దగ్గర ఎన్ని లేవు. సో ఉన్నదాన్ని కృతజ్ఞత భావం చూపిస్తుంది. లైక్ మనకు రోజుకు తినడానికి తిండి ఉంది, ఇల్లు ఉంది, నీళ్లు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, అవసరానికి తీర్చడానికి ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఆ ఎన్ని ఉన్నాయి మనకు అవసరాలు తీర్చుకోవడానికి. ఈ కాళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి.
మనకు అద్భుతమైన ధ్యానం అనేది ఉంది. మన కష్టాల్లో ఉపయోగపడే జ్ఞానం అనేది దొరుకుతుంది. ఈ కృతజ్ఞత భావం అన్నది మన దగ్గర ఉన్నదాన్ని గుర్తించే ఒక శక్తి. సో ఎప్పుడైతే మనము మన దగ్గర ఉన్నదాన్ని కృతజ్ఞత భావంతో ఉంటామో మనం ఇంకా ఎక్కువ అట్రాక్ట్ చేస్తాం. దీనికి నేను ఒక ఒక వీడియోలో ఒక చి- ఒక సార్ అతను ఆ, చెప్తున్నారు. ఒక ఎగ్జాంపుల్, సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పారు. సపోజ్ మీరు ఫ్రెండ్స్తో ఫుడ్ షేర్ చేసుకుంటున్నారు. ఆ, ఒక ఆ, ఇంట్లో ఫుడ్ మీ అమ్మ చేసిన మంచి ఫుడ్ ఐటమ్ షేర్ చేశారు. ఆ ఫ్రెండ్ రోజు బయట తినే ఫ్రెండ్ ఇది మీ అమ్మ చేసిన వంట తినగానే అబ్బా చాలా బాగుందిరా, ఆ, భలే చేసింది మా అమ్మ అంటే ఇంకా తీసుకోరా. అప్పుడు ఆ ఫ్రెండ్ చాలా బాగుంది అని ఆ గ్రాటిట్యూడ్, thank you రా చాలా బాగుంది అని వ్యక్తం చేస్తే అప్పుడు మనం ఏం చేస్తాం, తీసుకోరా ఇంకా తీసుకో, మా అమ్మ కదా నాకు రోజు చేసి పెట్టదు, నువ్వు ఇంకా తీసుకోరా అని పెడతాం. అంటే మనం కృతజ్ఞత భావం ఎక్స్ప్రెస్ చేస్తే విశ్వం నుంచి మనకి ఇంకా ఎక్కువగా వస్తుంది. మనము ఆ, ఈ కథ కూడా చెప్పుకున్నాం చాలా సార్లు. ఒక పక్షి ఉంటుంది ఎడారిలో, నారదుడు అటుగా వెళ్తుంటాడు. ఆ పక్షికి ఏమీ ఉండదు, రెక్కలు సరిగా ఉండదు, తిండి ఉండదు, నీళ్ళు ఉండదు, చాలా దీనమైన పరిస్థితి ఉంటుంది. అప్పుడు ఆ, నేను దేవుని దగ్గరికి వెళ్తున్నా, నీ గురించి ఏమన్నా అడగాలంటే దా నా పరిస్థితి చూసావు కదా, దీని గురించి కొంచెం అడుగు అని అంటే నారదుడు వెళ్ళి అడుగుతాడు. అడిగితే ఆ దేవుణ్ణి అడిగితే సో అప్పుడు దేవుడు ఏం చెప్తాడంటే ఆ పక్షికి ఉన్న వాటి పట్ల కృతజ్ఞత భావంతో ఉండు అని చెప్తాడు. అప్పుడు ఆ పక్షికి వచ్చి నారదుడు అది బోధిస్తే ఆ పక్షి అది నేర్చుకుని ఆ పాఠం తెలుసుకుని అలాగే ఆచరిస్తుంది. అబ్బా నాకు ఒక రెక్క ఉంది, ఒక చుక్క నీరు దొరికింది, గాలి ఉంది, అబ్బో ఎంత బాగుందో, కూసింత అన్నం దొరుకుతా ఉంది, కొన్ని గింజలు దొరుకుతున్నాయి, అబ్బా ఎంత బాగుందో అని అది పొగడ్డం మొదలుపెట్టింది. అలా పొగుడుతున్నప్పుడు ఒక వారం తర్వాత మళ్ళీ అటుగా వచ్చిన నారదుడు చూసి ఆశ్చర్యపోయాడు. ఏమైందంటే ఆ ఎడారిలో చెట్లు వచ్చాయి, నీళ్ళు వచ్చాయి, ఆహారం వచ్చింది, ముఖ్యంగా పక్షికి ఇంకో రెక్క కూడా వచ్చేసింది. ఇదంతా ఎలా సాధ్యము అంటే ఉన్నదాన్ని గుర్తించి పొగడడం చేస్తే మనం ఇంకా ఎక్కువ అట్రాక్ట్ చేస్తాం.
సో ఇది కృతజ్ఞత భావం అంటే. అబండెన్స్, ఇంకొక పదం అబండెన్స్, సమృద్ధిగా ఉంది అనే ఆలోచన. ఉన్నదాన్ని కృతజ్ఞత చెప్పడం కృతజ్ఞత భావము. అబండెన్స్ అంటే సమృద్ధిగా ఉంది అనే భావన, లేదు అనే భావన లేకపోవడమే అబండెన్స్. అబండెన్స్ అనేది ఒక మైండ్ సెట్. అబ్బా నాకే చాలదు, నేను ఇంకొకరికి ఏమి ఇవ్వాలి, ఇది స్కేర్సిటీ మైండ్ సెట్. ఆకాశం చూడండి, ఎంత పెద్ద ఆకాశం, ఎన్ని నక్షత్రాలు, అందులో మన సూర్యుడు ఒక నక్షత్రం. ఆ సూర్యుడు ఎంత అబండెన్స్ గా ఎనర్జీ ఇస్తాడు, ఎంత సూర్యకాంతి మొత్తం సో సోలార్ సిస్టమ్, సూర్య కుటుంబం అంతా వెళ్ళేంత శక్తి ఆ స- సూర్యుడిలో ఉంది. ఎంత అబండెన్స్ ఇస్తాడు. సో దేవుని సృష్టిలో ల్యాక్ అన్నది ఎప్పుడూ లేదు, లేదు అన్నది ఎప్పుడూ లేదు. మన మైండ్ సెట్ కరెక్ట్ గా ఉండాలి. ఆ సృష్టిలో లేదు అన్నది లేదు అని గుర్తించడానికి మన దగ్గర సరైన మైండ్ సెట్ ఉండాలి. ఇంకొక అద్భుతమైన విషయము మనకు ఆత్మజ్ఞానం, స్పిరిచువల్ నాలెడ్జ్. మనము ఎవరికైనా డబ్బు ఇస్తే, ఏదైనా ఇచ్చినా ఖచ్చితంగా తిరిగి వస్తుంది. మంచి చేస్తే మంచి ఖచ్చితంగా తిరిగి వస్తుంది. హెల్ప్ చేస్తే హెల్ప్ ఖచ్చితంగా తిరిగి వస్తుంది. అని అది ఇమీడియట్ గా మన కళ్ళకు కనిపించదు. ఈ జన్మలు రావచ్చు, నెక్స్ట్ జన్మలు రావచ్చు, ఎప్పుడు రావచ్చు. ప్రస్తుతానికి మనకు ఇచ్చింది ఒకటే తెలుస్తుంది. ఆ డబ్బు, టైం, ఆ డబ్బు హెల్ప్ చేయడము, వాళ్ళకి వంట చేసి ఇవ్వడము, సంథింగ్, అది మనకి ఇప్పుడు ఇచ్చింది ఒకటే కనిపిస్తుంది. కానీ ఒక అంటే వస్తు తిరిగి వస్తుంది, కానీ ఇమ్మీడియట్ గా కనిపించకపోవచ్చు. కానీ ఒక్క విషయం మనం ఇస్తే అది వెంటనే తిరిగి వస్తుంది. అది ఏమిటంటే స్పిరిచువల్ నాలెడ్జ్, ఆత్మ జ్ఞానం. మన దగ్గర ఉన్న జ్ఞానాన్ని మనం పంచుతుంటే అది మనకి చెప్తున్న కొద్దీ మనలో క్లారిటీ అనేది పెరుగుతూ పోతుంది ఇమ్మీడియట్ గా. మనం ఒకరికి ధ్యానం నేర్పించా చేయించాము, ఇమ్మీడియట్ గా ఆ మనకు ఆ ప్రశాంతత మనకు కూడా వస్తుంది. మన వల్ల ఈ ఈ జ్ఞా మన ద్వారా ఒకరికి ఈ జ్ఞానం వెళ్ళినప్పుడు వాళ్ళు పొందిన ఆనందం, ఆ వైబ్రేషన్స్ మనకు వెంటనే వస్తాయి. ఆ జ్ఞానం పంచుతున్నప్పుడే ఇమీడియట్ గా మనకు క్లారిటీ అనేది ఎక్స్పాండ్ అవుతుంది. మనం చెప్తున్న కొద్దీ మనకు అది స్పష్టత తెలుస్తుంది. ఆ జ్ఞానానికి ఉన్నది గొప్ప గిఫ్ట్, ఇమ్మీడియట్ రిజల్ట్ కనిపిస్తుంది.
ఎంత పంచుతూ వెళ్తే అంత క్లారిటీ మనలో పెరుగుతుంది. అంత పెద్ద అంత పెద్ద పెద్దగా మనకు అది ఎక్స్పాండ్ అవుతుంది. మనం ఎంత పంచుతూ వెళ్తే అంత రిసీవ్ చేసుకుంటాము. సో సమృద్ధి ప్లస్ కృతజ్ఞత భావం అనేది రెండు చేతులు చేసుకుని వెళ్తు వెళ్తుంటాయి. అంటే రెండు కలిసి ఉంటాయి. అబండెన్స్ అన్నది మైండ్ సెట్, మైండ్కి సంబంధించింది. గ్రాటిట్యూడ్, కృతజ్ఞత భావం అన్నది ఒక ఎనర్జీ, అది మన హార్ట్కు, హృదయానికి సంబంధించింది. ఇవి రెండు ఉంటే, ఆ మైండ్ సెట్, ఈ హృదయం, అబండెన్స్ మైండ్లో, హృదయంలో కృతజ్ఞత భావం ఉంటే మన జీవితంలో మ్యాజిక్స్ జరుగుతాయి. అబండెన్స్ అన్నది కేవలం మనీ ఒక్కటే కాదు. సమృద్ధిగా ఉంది అంటే, ఆ, ఉండడము అంటే కేవలం బ్యాంకులు నిండా డబ్బులు ఉండడము, డబ్బులు ఫుల్ ఉండడం చేతుల్లో, పాకెట్లో, ఇళ్ళల్లో అని కాదు. అబండెన్స్ అంటే కేవలం డబ్బుకు సంబంధించింది కాదు. సమృద్ధిగా ఉండడం అంటే బ- ఆ, మన బాంధవ్యాల్లో ప్రేమతో సమృద్ధిగా ఉంది, కేర్తో సమృద్ధిగా ఉంది. సో మనము ఎంత ఎంతవరకు మంచి పని చేయగలం, ఎంత మంచి పని చేయగలం, ఎంతైనా ఇతరులకి ఎంత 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 నిస్వార్థంగా కేర్ చూపించగలం, ఎంతమందికి మనం కేర్ చూపించగలం, ఎంతమందికైనా. ఇది అబండెన్స్. మనకు విశ్వం ఎంత ఇస్తుంది, ఇది అబండెన్స్. మనం చూడగలిగితే ఈ అబండెన్స్ ని రోజు చూడగలం. మనకు ధ్యానం అనేది దొరికింది. మనలో డౌట్ వచ్చినప్పుడల్లా మనకు సమాధానం ఎక్కడి నుంచో వస్తుంది. మనం తప్పుడు అడుగు వేసేటప్పుడు మనకు అలారం వస్తుంది, ఎక్కడి నుంచో ఒక మెసేజ్ వస్తుంది. ఎంత అబండెన్స్ ఉంది యూనివర్స్ లో, విశ్వం మనకి ఎంత ఇస్తుంది. మన కష్టాల్లో ఉన్నప్పుడు ఇస్తుంది. మనకు ఒక డౌట్, ఒక దుఃఖం, ఒక బాధ, మనం ఎందులో పడి ఇరుక్కు కొట్టుకుపోతున్నాం అన్నప్పుడు మనకి ఇస్తా ఉంది. ఏదో ఒక రూపంలో, ఎవరో ఒక రూపంలో మనకు విశ్వం ఎంత ఇస్తుంది. ఇలా ఈ స- ఈ సరైన ఆలోచన విధానమే అబండెన్స్, సమృద్ధి. విశ్వం మనకి అన్లిమిటెడ్ గా ఇస్తుంది, ఎప్పటికప్పుడు ఇస్తుంది, ప్రతి ఒక్కరికి విశ్వం ఇస్తుంది. మనం చూడగలిగే ఆ దృష్టి ఉంటే.
ఆ విశ్వంతో కనెక్ట్ అయితే మనకు అది కనిపిస్తుంది. అబండెన్స్ అన్నది అన్ని విషయాల్లో ఉంది. అబండెన్స్ సమృద్ధికి సింపుల్ గా మీనింగ్ చెప్పుకోవాలంటే మన అవసరానికి మించి మన దగ్గర ఉండడమే సమృద్ధి. నా దగ్గర నా అవసరానికి మించింది ఉంది, అది సమృద్ధి. ఎప్పుడైతే మనతో మన అవసరానికి మించింది ఉందో మనం ఏం చేస్తాం? పంచుకుంటాం. అది నాకు ఎక్కువ ఉంది, నాకు కావాల్సిన దానికన్నా ఎక్కువగా ఉంది అని మనం పంచుతాం. సో మనం ఎంత ఎంత షేర్ చేస్ చేస్తే మనకు అంత ఎక్కువగా ఉందని మనం భావిస్తున్నట్టు లెక్క. మనం అంత భావిస్తున్నాం. సపోజ్ ఇది మనం డే టు డే లైఫ్ లో ఫేస్ చేసేది, అందరం ఆలోచించేది. నాకే చిన్న జీతము, ఆ, అన్ని ఖర్చులు అయిపోయినాక మిగిలింది చాలా తక్కువ, ఇంత తక్కువ దాని తక్కువగా నాకే తక్కువగా ఉంది, నేను దీన్ని ఎలా పంచగలను, నాకే సరిపోదు అని ఇది ఇలాంటి ఆలోచన విధానం ప్రతి సామాన్య వ్యక్తి ఇలాగే ఆలోచిస్తాడు. అండ్ ఇది స్కేర్సిటీ మైండ్ సెట్, లేదు అనే మైండ్ సెట్. లేదు లేదు నాకే లేదు, కొరత. స్కేర్సిటీ అంటే ఇది కొర సమృద్ధికి ఆపోజిట్ కొరత. నాకే లేదు అనే కొరత భావన, కొరత మైండ్ సెట్. అదే మనతో అంత మిగిలిన మనం షేర్ చేసామనుకోండి, అప్పుడు అర్- అక్కడ ఏంటి అర్థము? మనం ఇచ్చాము అంటే మనతో కొంత ఉన్నా అలా, సో మనతో మనకు మిగిలింది కొంతైనా మనం షేర్ చేస్తే అప్పుడు విశ్వం ఏం చేస్తుందంటే మనం విశ్వంకి సిగ్నల్ ఇచ్చినట్టు. ఏమని? మనతో ఎక్కువగా ఉందని. ఎప్- మామూలుగా మనం ఎప్పుడు ఇస్తాం అంటే ఎక్కువగా ఉన్నప్పుడు ఇస్తాం. అదే మనతో తక్కువగా ఉన్నప్పుడు కూడా ఇస్తే అక్కడ యూనివర్స్ కి మనం సిగ్నల్ ఏమి ఇచ్చినట్టు? మనతో ఎక్కువగా ఉంది ఈ సిగ్నల్ ఇచ్చినట్టు. సో మనం ఇస్తూ ఆ, మనం ఇచ్చినప్పుడే మనము ఆ విశ్వానికి సిగ్నల్ ఇచ్చినట్టు. మనతో ఉంది, ఎక్కువగా ఉంది, నాకు కావాల్సినంత ఉంది, అప్పుడు ఆ, నాతో మనతో ఓవర్ఫ్లో ఎంత ఉంది అని మనం సిగ్నల్ ఇచ్చినట్టు. సో అప్పుడు అది సమృద్ధిని సృష్టిస్తుంది. మనం ఇచ్చినప్పుడే సమృద్ధిని సృష్టిస్తాము.
ప్రదీప్ సార్ తన ఓన్ ఎక్స్పీరియన్స్ చెప్పారు. సో ఆయన తన ఆస్ట్రేలియాలో జాబ్ వదిలేసి ఇలా ధ్యాన ప్రచారం, ఫ్రీగా ధ్యాన ప్రచారం క్లాసులు చేసుకుంటూ తిరుగుతున్నారు. ఆయనకి బోల్డ్ అన్ని అప్- కొంచెం అప్పులు, బిల్స్ పే చేయాల్సినవి ఇవన్నీ ఉన్నాయి. ఆ సో ఒకరోజు ఆయనకు అనిపించింది, నేను ఈ సమృద్ధిగా సేవ చేయాలి, సమృద్ధిలో సేవ చేయాలి, ఇట్లా కొరత కొరతతో సేవ చేయడం కాదు, అప్పులతో సేవ చేయడం కాదు, నేను ఈ సేవ చేయడం ఉమ్, అంటే లిమిట్లెస్ గా సేవ చేయాలి. ఇప్పుడు నాతో ఉన్నది ఇంతే, ఇంతవరకే ఈ దేశం వరకే వెళ్ళగలను, ఇంతే డబ్బు ఉంది ఈ దేశానికి వెళ్ళగలను, ఇంతే డబ్బు ఉంది ఈ ఊరికి వెళ్ళి క్లాస్ చేయగలను, అలా కాదు, నాకు బోల్డ్ అంత డబ్బు ఉండాలి, నేను ఏ దేశం కావాలంటే ఆ దేశానికి వెళ్ళి చెప్పాలి, ఆ, ఎవరు ఏ ఏ సర్వీస్ కావాలంటే ఆ సర్వీస్ చేయగలిగే డబ్బు నాకు ఉండాలి అని ఆ సార్కు ఆ, కోరిక కలిగింది. I mean ఆ ఇంట్యూషన్ వచ్చింది. సో అప్పుడు ఆయన కనిపించింది, అది ఇప్పుడే ఫీల్ అవ్వు, ఇప్పుడే నీ దగ్గర ఉన్నట్టు ఫీల్ అవ్వు, ఆల్రెడీ నీ దగ్గర సమృద్ధిగా ఉన్నట్టు ఫీల్ అవ్వు అని ఆయనకు అనిపించింది. సో అప్పుడు హ- ఆయన అది నా దగ్గర విశ్వము అనంతంగా ఇచ్చింది, ఉంది, నా దగ్గర బోల్డ్ అంత ఉంది అని ఆగస్ట్ టూ థౌజండ్ సెవెంటీన్లో ఈ మైండ్ సెట్ స్టార్ట్ అయిందంట. అప్పుడు కరెక్ట్ ఒక త్రీ మంత్స్ నవంబర్ ఎండింగ్ వచ్చేలోపు ఆయనకు ఎంతో డొనేషన్స్ వచ్చేసాయి. ఎంత అంటే ఏ- ఏం చేయాలో తెలియనంత డొనేషన్స్ వచ్చేసాయి. ఎందుకు అంటే ఆ మైండ్ సెట్ వలన నా దగ్గర సమృద్ధిగా ఉంది, ఎన్- ఎంత ఉందంటే నేను ఏ దేశానికి కావాలంటే ఆ దేశానికి వెళ్ళి సేవ చేయగలను, ఏ ఏ సర్వీస్ కావాలంటే ఆ సర్వీస్ నేను చేయగలను, నాకు అంత అబండెన్స్ ఉంది, అది ఉన్నట్టు ఇప్పుడే ఫీల్ అవ్వు అని ఆయనకు అనిపించింది. ఆయన అలాగే ఫీల్ అయ్యాడు, నాకు ఉంది, సమృద్ధిగా ఉంది అని ఫీల్ అయ్యేలోపు నవంబర్ ఎండింగ్ వచ్చేసరికి బోల్డ్ అంత డబ్బులు ఆయన అకౌంట్లో డొనేషన్స్ గా వచ్చాయంట. సో మళ్ళీ ఇక్కడ అనేలోపు మనము ఏ, నాకు కావాల్సినంత డబ్బు కావాలి, నేను కారు బంగ్లా ఇవన్నీ కొనాలి, కావాల్సినవన్నీ కొనాలి, మన స్వార్థం కోసం అత్యాశతో కోసం మనము ఇవన్నీ కావాలనుకుంటే విశ్వము ఇవ్వదు. ఈయన సర్వీస్ గాడ్ దేవుని పని కోసం ఈయన కోరుకున్నారు. నేను సో దేవుని పని కోసం మనం కోరుకుంటే అది అనంతంగా ఇవ్వబడుతుంది. సర్వీస్ కోసం మనం కోరుకుంటే అది అనంతంగా ఇవ్వబడుతుంది.
సో సార్ సమృద్ధి కావాలనుకున్నారు, సర్వీస్ కోసం ఎక్కువ మందికి వెళ్ళాలి, ఎక్కువ మందికి జ్ఞానం చెప్పాలి, ఎక్కువ మందికి నేను అందించాలి ఈ జ్ఞానం అని సర్వీస్ కోసం కోరుకుంటే అది ఏమి ఆ ఫీలింగ్ అనేది మన ఫీలింగ్ ఆ డివైన్ ప్లాన్తో అంటే దేవుని ప్లాన్తో కనెక్ట్ సేమ్. మనం ఎక్కువ మందికి సేవ చేయాలనుకుంటున్నాం, దేవుని ప్లాన్ కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలని. సో అది ఖచ్చితంగా అయి తీరుతుంది. ఆ ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవ్వడం వలన ఆ మనం అనుకున్నది అయి తీరుతుంది. మనము ఒక లివింగ్ ఎగ్జాంపుల్ అయి ఉండాలి. ఏదైతే మన దగ్గర ఉందో అది షేర్ చేస్తామో, ఏదైతే మనం ఇతరులకు కేర్ ఇస్తామో, అది డబ్బు కావచ్చు, సమయం కావచ్చు, ఆ, వాళ్ళ అంటే ఆ వ- కొంతమందికి వాళ్ళ వింటున్నా, మనం జస్ట్ వింటున్నా వాళ్ళకు ఆ చాలు. కొన్ని సందర్భాల్లో జస్ట్ ఒకరి సమస్య చెప్పుకుంటుంటారు, మనం దాన్ని మాత్రం జడ్జ్ చేయకుండా జస్ట్ కూర్చుని ఓకే, అవునా, ఓకే అని కేవలం విన్నా వాళ్ళ భారం తగ్గుతుంది. సో మనము అది ఇతరులకు ఇవ్వాలి. సో మన దగ్గర ఉన్నది మనం షేర్ చేయాలి, మనం ఇతరులకు కేర్ మనం ఇవ్వాలి. అది డబ్బైనా, సమయమైనా, జస్ట్ వినడం అయినా. సో మనం ఇస్తే ఆ మనకు అబండెన్స్గా వస్తుంది. ఇంతవరకు మనం విన్- ఇక్కడ స్టాప్ చేస్తాము. సార్ ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పారు. తర్వాత మనము డైలీ పా పాటించాల్సిన కొన్ని టిప్స్ చెప్పారు. సో అది మనం రేపు చెప్పుకుందాము. ఆ so thank you friends. So ఎప్పుడు కూడా మన ఆలోచన విధానంలో మైండ్ సెట్లో అరే టైం అయిపోతుంది, టైం కానీ మన మైండ్ సెట్ క్లియర్గా ఉండాలి. సపోజ్ టైం అయిపోతుంది, టైం అయిపోతుంది అని కాదు. ఆ, సో టైంని ఇక్కడ అడ్జస్ట్ చేసుకుందాం, టైంని ఇలా ఉపయోగించుకుందాం. టైం లేదు, టైం లేదు కాదు, టైంని ఇలా ఉపయోగించుకుందాం.
సో మన ఆలోచన విధానంలో ఎక్కడ కూడా లేదు అనేది ఉండకూడదు. టైంకైనా, డబ్బుకైనా, ఎనర్జీకైనా, అబ్బా నా వల్ల అలసిపోయి, నా వల్ల కాదు, నాకు శక్తి లేదు, ఇలా కాదు. దేంట్లో కూడా మన ఆలోచన విధానంలో, మన మాటల్లో స్కేర్సిటీ అనేది ఉండకూడదు. అబండెంట్ ఉండాలి. నాకు ఆ శక్తి ఉంది, నాతో అంత డబ్బు ఉంది, విశ్వానికి ఇచ్చే బోల్డ్ అంత డబ్బు నాకుంది, నా ద్వారా ప్రవహిస్తుంది, నాతో బోల్డ్ అంత సమయం ఉంది. సో ఇప్పుడు మన మైండ్ సెట్, మన ఆలోచన విధానం అబండెన్స్ తో ఉండాలి. అప్పుడు మనకు అబండెంట్ వస్తుంది. నాకే లేదు, నాకే శక్తి లేదు, నాకే టైం లేదు, నాతోని డబ్బులు లేవంటే మనం అదే అట్రాక్ట్ చేస్తాము. నాతో బోలెడంత టైం ఉంది, నాతో బోలెడంత శక్తి ఉంది, నాతో బోలెడంత సంపద ఉంది అని ఇట్లా ఉంటే ఇలాంటిదే అట్రాక్ట్ చేస్తాము.